మంది మరి టిఆర్ఎస్ నాయకత్వం కూడా కొంతమంది ఆటో సోదరులని ప్రేరేపణ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు, అంటే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే మీకు మేము అడుగుతా ఉన్నాం, ఉచిత బస్సు అవసరం లేదా? ఆ మహిళా సోదరులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించవద్దా అంటున్నారా? స్పష్టం చేయండి ఈ రాష్ట్రంలో ఉన్న మా మహిళా సోదరులకు. ఈరోజు ఆటో సోదరులకు సంబంధించి కూడా వారి సంక్షేమానికి సంబంధించి మేము మేనిఫెస్టోలో పెట్టినాం. అన్ని ఆలోచన చేసే మా మేనిఫెస్టోను తీర్చిదిద్దడం జరిగింది. దాన్ని అమలు పరిచే ప్రయత్నంలో, కార్యక్రమంలో ఏ ఒక్క నిమిషం కూడా నిర్లక్ష్యం చేయకుండా మేము మా మేనిఫెస్టోను అమలు చేస్తాం. ఈరోజు ప్రజలు తప్పకుండా చెప్పాలా, ఈ 9 సంవత్సరాల కాలయంలో వారు మేనిఫెస్టోలో పెట్టిన అనేక అంశాలను మర్చి రాష్ట్ర ప్రగతికి ఏ విధమైన విరోధాలు కల్పించారో గమనించి ప్రజలు నిర్ణయం చేయాలి. మరొకసారి 420 ఇంటూ 2 సార్లనా 3 సార్లనా వారు ఆ టీఆర్ఎస్ పార్టీ వారు అనే ఆలోచన చేయాలని ప్రజలందరినీ కూడా కోరుతూ, ఈరోజు ఇప్పటికైనా మీ వ్యవహార శైలిలో మార్పు తీసుకోండి. ప్రజలు మార్పు కోరుతా ఉన్నారు. ప్రజలు కోరే మార్పులో మేము ఆ మార్పుకు నాంది పలికి ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మీ పార్టీ వ్యవహారాలకు సంబంధించి కూడా మార్పు తీసుకురండి. లేకుంటే రేపు పార్లమెంట్లో ఒక్క సీటు కూడా రాకుండా.